అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు అరవై రోజులు కావస్తుంది నేను పంచాయతీరాజ్ శాఖ అటువీ శాఖ బాధ్యతలు స్వీకరించిన తర్వాత పంచాయతీ శాఖ సంబంధించి చాలా రివ్యూలు చేశాం రూరల్ వాటర్ సప్లై రోడ్లకు సంబంధించి చాలా సార్లు చాలా రిపోర్ట్స్లో చాలా తెలియజేస్తానే వచ్చాను ఏ స్థాయిలో నిధులు సరిగ్గా పంపిణీ జరగలేదు వచ్చినా దాని దుర్వినియోగం జరిగింది ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయాలి అని చెప్పి చాలా బలమైన నిర్ణయం తీసుకున్నాం దాంట్లో భాగంగానే మూడు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాం ఒకటి ఆగస్టు పదిహేను ఈ జెండా పండగకి సంబంధించి మేము ఒకటే ఆదేశించండి రాగానే చాలా ఘనంగా జరుపుకోవాలి గాంధీ గారి గ్రామ స్వరాజ్యాన్ని నిజంగా మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఆ స్టేట్మెంట్ చాలా బలంగా ఇవ్వాలి ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచ్లు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరకు లేకుండా చేశాం చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయల చొప్పున నిధులు సమకూరుస్తున్నాం దానికోసమని జీవోని కూడా రిలీజ్ చేశాం దీనిని పంచాయతీ సర్పంచ్లు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని నేను వినయించుకుంటా ఉన్నాను ఇప్పటి వరకు పంచాయతీలకి ఇంత పెద్ద స్థాయిలో ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు వేడుకలకు నిధులు ఇచ్చిందని ముప్పై నాలుగు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ మొత్తం ఇప్పటిదాకా పెంచలేదు ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఈ పండుగలకి జెండా వందన పండుగ కానీ గణతంత్ర దినోత్సవానికి కానీ వంద రూపాయలు రెండు వందల రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళు ఈ మొత్తాన్ని గణనీయంగా పెంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జీవో జారీ చేసింది పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఘనంగా గౌరవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సాగాలన్నది మా కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఇప్పటి వరకు సర్పంచులు అతి స్వల్ప మొత్తాలతో వేడుకలను ఘనంగా చేయలేకపోయేవాళ్ళు ఈ విషయం నా దృష్టికి వచ్చింది రివ్యూస్ లో దీనిపైన ఉన్నతాధికారులతో మాట్లాడి ఏ దశలోనూ ప్రజలు ఎన్నుకున్న సర్పంచుల ఆత్మ గౌరవం తగ్గకుండా దేశంలో పవిత్రమైన పంద్ర ఆగస్ట్ గణతంత్ర వేడుకలు గర్వంగా చేసుకునేలాగా సగర్భంగా చేసుకునేలా చర్యలు తీసుకొని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు ఆ దిశగానే నిర్ణయం చేశాడు ఐదు లోపు ఉన్న జనాభా ఉన్న గ్రామాలకి పదివేల రూపాయలు ఐదు వేలు పైపడ్డ జనాభా ఉన్న గ్రామాలకి పాతిక వేల రూపాయలు చొప్పున నిధులు అందిస్తాం గాంధీ మహాత్ములు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు తపన ఆకాంక్ష అందులో భాగంగానే పంచాయతీలకి తీర్చిదిద్దే ప్రక్రియకు శ్రీకారం చుట్టం ఈ ఆగస్టు పదిహేను నుంచి పారిశుద్ధ నిర్వహణ రక్షిత తాగునీటి సరఫరా మౌలిక వసతులతో కల్పనతో గ్రామాల సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాం గౌరవ అందరికీ మా విజ్ఞాపన ప్రభుత్వం నుంచి విన్నపం ఆగస్టు పదిహేను నాటి వేడుకల్లో అందరి భాగస్వామ్యం ఉండాలి పంచాయతీ పరిధిలోని పాఠశాలల్లో గ్యాస్ రచన క్విజ్ డిబేట్ పోటీలు క్రీడా పోటీలు నిర్వహించాలని కోరుకుంటా ఉన్నాం ఉపాధ్యాయులు భాగస్వామ్యంతో వీటిని నిర్వహించాలని కూడా ఆదేశాలు ఇచ్చాం గ్రామంలో స్వాతంత్ర సమయోధులు రక్షణ రంగంలో పనిచేసిన వారు ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు సత్కారాలు చేయాలి గౌరవ ప్రధానమంత్రి గారు ఇప్పుడు కూడా పారిశుద్ధ కార్మికులకు ఏ స్థాయిలో గౌరవించారో అందరికీ తెలిసిందే రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ దిశలోనే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులకు అదే గౌరవం ఇవ్వడం జరుగుతుంది సో ఈ విధంగా మేమందరం బలంగా చాలా కీలకంగా పనిచేస్తూ ముందుకెళ్తున్నాం మీరు అందరికీ ప్రజలందరూ ఆశస్సులు కావాలి సర్పంచ్ని సర్పంచ్ వ్యవస్థని పంచాయతీ రాజ్ వ్యవస్థని బలోపేతం చేసే విధంగా ఈ ప్రభుత్వం ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఒకే ఒక విన్నపం ఇది పర్యావరణానికి పరిమితులకు లోబడి పర్యావరణ ఈ పండగ ఉండాలి ప్లాస్టిక్ వాడటం కంటే కూడా జెండాలకి ఆల్టర్నేట్గా మన ముఖ్యంగా మన చేనేత జెండాలు ఏదైనా వాడండి అలాగే నేను పెట్టుకుని కూడా పర్యావరణానికి హాని కలిగించింది దీంట్లో సీడ్ ఉంటుంది దీంట్లో అలాంటి మీకు ఒక సంస్థగా ఉంది వాళ్ళు ఇచ్చింది మేము ఈ స్థాయిలో మీకు దొరికినంత దాంట్లో పర్యావరణాన్ని పరిరక్షించేలాగా ప్లాస్టిక్ మన జెండా పండుగని చెప్పి ప్లాస్టిక్ అంతా రోడ్లు పడేస్తాం అలా కాకుండా చాలా బాధ్యత అందరూ జరుపుకోవాలి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జై